మీడియాలో నేను పార్టీ మారుతున్నట్టుగా మీడియాలో రావడం జరుగుతుంది. ఎప్పుడు ఎల్లప్పుడూ నేను నా జీవితం Kcr Kcr నాయకత్వంలోనే నేను కాంగ్రెస్ పార్టీ నుంచి Brs paty చేరాను. అప్పటి నుంచి ఎంతో ఆదరించిన మహానాయకుడు Kcr. అదే కాకుండా KTR కూడా ఎప్పుడు కూడా నా మనుగడ కోసం ఎంతో కృషి చేశారు. నిజంగా Kcr రకరకాల ప్రచారం చేస్తూ ఉన్నారు కొంతమంది మీడియా సంస్థలు. ఏది ఏమైనా ఇది పచ్చి అబద్ధం, ఇది కావాలని దుష్ప్రచారం చేస్తా ఉన్నారు కొంతమంది. నా జీవితమే Kcr, KTR. నేనున్నంత వరకు, నేను జీవించి ఉన్నంత వరకు Kcr, KTR నాయకత్వం ఉంటాను. నేను ఒకడు కూడా నేను కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు నిబద్ధం కలిగిన వ్యక్తిగా ఉన్నాను. మళ్ళీ Kcr వ్యక్తి పార్టీలో చేరిన తర్వాత ఆయన నాయకత్వంలో పనిచేస్తా ఉన్నా. భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను Kcr, KTR నాయకుడు తప్ప ఈ అబద్ధాల ప్రచారం జరుగుతుంది దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నా.